ఈ నెల పదిహేనవ తేదీన ఆటో కార్మికులు ఆందోళన చేపట్టనున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన నేపథ్యంలో ఆటో కార్మికులు ఉపాధి లేక వీధిన పడ్డారని సిపిఐ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్ తెలిపారు. స్త్రీశక్తి పేరుతో సదస్సులు నిర్వహిస్తున్న కూటమి నేతలు ఆటో డ్రైవర్ల జీవన స్థితిగతుల గురించి ఎందుకు చర్చించలేదని ఆయన ప్రశ్నించారు. ఈ నెల పదిహేనవ తేదీన కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాలో ఆటో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం విధానాల కారణంగా ఆటో కార్మికులు ఉపాధిపై వీధిన పడ్డారని ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు మంగా శ్రీనివాసరావు తెలిపారు.
ఆగస్టు పదిహేను నుంచి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పేరుతో ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం, దానివల్ల ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ప్రధానంగా ఈ గుంటూరు జిల్లాలో, గుంటూరు నగరంలో ఆటో కార్మికులు అనేక ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని పరిష్కారం కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీన పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా విజయవంతమైంది సూపర్ సిక్స్ పేరుతో, స్త్రీశక్తి సూపర్ సక్సెస్ పేరుతో విజయోత్సవ సభలు నిర్వహించుకుంటా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు నిర్వహిస్తున్నటువంటి విజయోత్సవ సభలు ఆటో కార్మికుల యొక్క బాధలు మీకు కనబడడం లేదా? వాళ్ళ కుటుంబాల్లో మహిళలు లేరా? వాళ్ళు ఆకలితో పస్తులతో ఉంటే మీరు ఏ విధంగా విజయోత్సవ సభలు జరుపుకుంటామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎన్నికలకు ముందు ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులు ధరించేటువంటి యూనిఫామ్ అయినటువంటి కాకి చొక్కాని వేసుకొని ఊర్లో ఊరూరా తిరుగుతూ ఆటో కార్మికులకు సంబంధించి వాళ్ళు మేము ఆదుకుంటాం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం పదివేలు మాత్రమే ఇస్తూ ఉంది, మేము వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఆనాడు వాగ్దానం చేశారు. ఆ వాగ్దాన్ని తుంగలో తొక్కుతూ ఇప్పుడు ఇప్పటికి కూడా సుమారు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఒక్క రూపాయి.
అందరికీ నమస్కారం. ఆటో కార్మికులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, జనసేన, టీడీపీ, బీజేపీ వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు అనేకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ శ్రీశక్తి బస్సు వలన పట్టణాలలో, పల్లెటూరులో అనేక మంది ఆటో డ్రైవర్లు తిండి లేక, బాడిగలు లేక, రోజువారీలు కట్టలేక, ఫైనాన్సులు కట్టలేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక మంది, వేల మంది ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడుతూ ఉన్నారు. కనీసం మీరు గుర్తించి ఆటో డ్రైవర్లకి మీరు హామీ ఇచ్చిన సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాన్నారు, అది కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయలేదు. ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోని రద్దు చేస్తాన్నారు, అది కూడా లేదు. ఒక్క హామీని కూడా మీరు నెరవేర్చుకోకుండా ఆటో డ్రైవర్ని మోసం చేస్తున్నారు. ఆటో డ్రైవర్ల దగ్గర నుండి ఓట్లు వేయించుకొని ఆటో డ్రైవర్లు కుటుంబాలు ఓట్లేసి మీరేదో న్యాయం చేస్తారు, ఆటో డ్రైవర్లను ఉద్ధరిస్తారని మిమ్మల్ని గెలిపిస్తే అనేకమైన మోసాలు మీరు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ని మోసం చేస్తుంది. ఇది మేము సహించము. రోడ్డు ఎక్కడానికి కారణము మీరే. అనేక మంది ఆటో డ్రైవర్లు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఫైనాన్షియల్ ఏదిస్తూ ఉన్నారు, ఒక పక్క రోజువారీలు కట్టుకోలేక, కుటుంబం పోషించుకోలేక, బిడ్డలను చదివించలేక అనేక మంది ఆటో డ్రైవర్లు ఈరోజు రోడ్డు మీద పడటానికి కూటమి ప్రభుత్వమే కారణం. కాబట్టి ఈ